ఆయన దగ్గర నుండి మనం సమాధానం పొందాలంటే కేవలం ప్రార్థన చేయటమే కాదు, కొన్ని త్యాగాలు చేయాలి. ఆ తర్వాత కొన్నిటిని మనం ఆయనకి ఇష్టమైనవి చేయాలి. అప్పుడు ఆయన మనకి సమాధానం ఇస్తాడు మనం చేసే ప్రార్థనకి. లేకపోతే సమాధానం రాదు. ఎట్టి పరిస్థితుల్లో సమాధానం రాదు. ఇవి చేస్తేనే సమాధానం సమాధానం ఇస్తాడు ఆయన. ఓకే అంటాడు ఆయన. నువ్వు పెట్టుకున్నటువంటి ప్రార్థన అనేటటువంటి అప్లికేషన్ మీద ఆయన సంతకం పెడతాడు, ఓకే. లేకపోతే నిజమైన పిల్లోడు, నిజమైన తెలివైన పిల్లోడు ఏం చేస్తాడండి? తండ్రి దగ్గర నుంచి సమాధానం పొందుకోవాలంటే తండ్రిని ముందు లై చేస్తాడు. తెలివైన పిల్లోడు ప్రేమగా తండ్రి దగ్గరకు వస్తాడు, ఇళ్ళ గీకుతాడు, అదే ఒళ్ళో కూర్చుంటాడు. తండ్రికి సంతోషం, ఆనందం. అలా పిల్లోడు వచ్చి అలా లై చేస్తా అలా కూర్చుంటే తండ్రికి ఎంత ఆనందంగా ఉంటుందో, ఎంత సంతోషంగా ఉంటుందో. ఆ తర్వాత బొగ్గ గిల్లుతాడు, మీసాలు లాగుతాడు, ముద్దు పెడతాడు, అడగకుండానే ముద్దు పెడతాడు. తెలివైన పిల్లోడు సంగతి చెప్తున్నా నేను. తెలివి లేనోడు సంగతి సరే పక్కన పెట్టండి. తెలివైన పిల్లోడు చేసే పని ఏంటంటే లై చేస్తాడు. తండ్రి దగ్గర నుంచి ఏదన్నా పొందుకోవాలంటే లై చేస్తాడు. మీసాలు లాగటం, గీకటం, ముద్దు పెట్టటం. మన దగ్గర ఒక పిల్లోడు ఉన్నాడు, అడుగడుగడుగడు వాడు బాలకృష్ణ అని. లేచి నిలబడురా, నువ్వు కుర్చీ మీద నుంచే లేచి నిలబడు. భలే తెలివైన పిల్లోడు వాడు. చాలామంది పిల్లలు ఉన్నారు మన ఆశ్రమంలో, ఆ వయసు పిల్లలు, అంతకంటే కొంచెం పెద్ద పిల్లలు. కానీ వీడి వల్లే నన్ను నేను ఇప్పుడు ఈ మాట చెప్పగలిగా. ఎందుకంటే వాడు ఎంత బాగా లై చేస్తాడంటే నా దగ్గరకు వచ్చి ఐదు రూపాయలు అడగటం కోసం డైరెక్ట్గా వచ్చి అడగడు వాడు. బాబాయ్ ఐదు రూపాయలు అనడు, ముందు వస్తాడు, పక్కన కూర్చుంటాడు. మంచిగా నా ఏం చూస్తున్నావు బాబాయ్, ఏమొస్తుంది, భలే ఉంది బాబాయ్, నేను ఏదన్నా మాట్లాడుతున్నాను, నా వాక్యం పెట్టుకుని అంటున్నాను అనుకో, ఇంట్రెస్ట్గా విన్నట్టు వాడు లై చేయటం. అది వాడికి అర్థం కాకపోయినా బాబాయ్ వాక్యం వస్తుందని చెప్పి ఇంట్రెస్ట్గా వింటుంటాడు. నేను గమనిస్తుంటా. వాడు వచ్చింది ఐదు రూపాయల కోసం నాకు తెలుసు. అంటే మొదటిసారి అయితే గమనించలేము, కానీ పొద్దాకులు వస్తుంటే నాకు అర్థమైద్దిగా. వాడు వచ్చింది ఐదు రూపాయల కోసం. అయితే వెంటనే అడగడు నన్ను, నన్ను లై చేయటానికి వాడు చాలా ప్రయత్నాలు చేస్తాడు. అడు తిప్పించి ఇడు తిప్పించి చిరాకులో పరాకులో ఉంటా ఒక్కోసారి నేను. ఆ చిరాకు నుంచి పరాకు నుంచి నన్ను బయటికి తెప్పించి నేను నవ్వాక బాబాయ్ ఐదు రూపాయలు ఇవా అంటాడు.
ఎంత ఆనందం వేస్తుందో నాకు, ఎంత సంతోషం వేస్తుందో. వాడికి ఐదు రూపాయలు ఇస్తా. ఎంత కోపంలో ఉన్నా ఇచ్చేస్తా వాడికి ఐదు రూపాయలు. తీసుకొని వెళ్ళరని. వాడు సంతోషంగా ఐదు రూపాయలు తీసుకుని వెళ్ళిపోతాడు. వాడికి అర్థమయ్యింది ఈడు ఎట్లా పడతాడు అని. నేను ఎలా పడతానో వాడికి అర్థమైంది. ఎలా అయితే పడతాడు, లేకపోతే కోపపడతాడు. ఓ రెండు మూడు సందర్భాల్లో కోపపడిన పరిస్థితులు కూడా ఉన్నాయి వాడి మీద. ఏయ్ లేదు పోరా, పద్దాకులు వచ్చావా కొట్టేస్తాను నిన్న. వాడు ఐదు రూపాయల కోసం వస్తున్నాడని అర్థమయ్యి రెండు మూడు సార్లు తిట్టా. ఇది అర్థం చేసుకొని వాడు నన్ను లై చేస్తాడు, వచ్చి ఐదు రూపాయలు మెదలకుండా తీసుకుని వెళ్తాడు. స్తోత్రం చూద్దాం, హల్లెలూయా. ఇది మన తండ్రి విషయంలో కూడా అక్షరాల సత్యం అండి. మన తండ్రి విషయంలో కూడా మనం బైబిల్ గమనించుకుంటా వస్తే మన తండ్రి విషయంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇది సత్యం. ఎవరైతే తన బిడ్డలు, తను నమ్ముకున్నటువంటి బిడ్డలు లై చేస్తారో, ఇలా ఆయనకి ఇష్టమైనవి చేస్తా, కొన్ని త్యాగాలు చేస్తా ఆయన కోసం, ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళంటే ఆయనకి ఎంత ఇష్టమో సంతోషపడుతుంటాడు. పరమందు ఆయన చూస్తా ఆనందపడుతుంటాడు. ఆనందపడి నువ్వు అడగగానే ఓకేరా, ఓకే అమ్మా, ఇదిగో సంతకం పెట్టేస్తున్నా, ఓకే, మన అప్లికేషన్ మీద సంతకం పడిపోద్ది. ఆమేన్. మనం చేసినటువంటి ప్రార్థన మనము అడుగు వాటి కంటే, మనము ఊహించు వాటి కంటే మరి అధికముగా ఆయన మనకి దయచేస్తాడు. హల్లెలూయా.